హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక ఇక్కడ ఇది వచ్చేసి ఫ్రైడే రోజున టైం వచ్చేసి 6 అయితే అవుతుందండి. ఒక పక్కన ఎగ్గు, అలానే ఒక పక్కన వేడి నీళ్ళు అయితే పెట్టాను డిప్సీకి. ఇక్కడ ఇంకొచ్చేసి పూజకైతే అన్నీ రెడీ చేస్తున్నాను. డిప్సీ వాళ్ళ డాడీ అయితే పడుకున్నారు. వాళ్ళు లేచి లోగాలు ఇవన్నీ అయితే నేను ఇక్కడ రెడీ చేసి అయితే ఉంచుకుంటున్నాను. ఎవరైనా పడుకున్నప్పుడు దీపారాధన అయితే చేసుకోకూడదంటండి, అందుకని చెప్పి వాళ్ళ లేచి లోగాలు ఇవన్నీ ఇలా అయితే చేసుకుంటున్నాను. డిప్సీ వాళ్ళ డాడీ కూడా అయితే లేచారండి. లేచి అయితే బ్రష్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఇంక నేను పూజ అయితే చేసుకుంటున్నాను. ఇలాగ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదండి. మీ లైక్ వల్ల నాకు చాలా యూజ్ ఉంది. ఇక్కడ ఇంకొచ్చేసి అక్షతలు అయితే అయిపోయినాయండి. అయిపోయినాయి అనకూడదు, నిండుకున్నాయి. కొత్త అక్షతలు అయితే కలుపుతున్నాను. ఇంక ఇలా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా అన్నవరం అయితే 3కే బయలుదేరాలి తెల్లవారుజామున. ఇంక రాత్రి అంతా వర్షము గాలి వాననండి. ఇంక అసలు కరెంట్ కూడా లేదు. ఇంకైతే నిద్ర అయితే పట్టలేదు. ఇంక 5:30కే లేచేసి ఇలా అయితే మొత్తం ఇల్లంతా క్లీన్ అయితే చేసుకుని పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఈ పూజ అయిపోయాక డిప్సీకి అయితే స్నానం చేయించాలండి. ఇక్కడ పూజ అయితే జరుగుతుంది. ఇంకా మా హస్బెండ్ అయితే స్వీట్స్ అయితే తీసుకొచ్చారు. అవి అయితే ఇంక దేవుడి దగ్గర అయితే పెట్టుకున్నాను. సేమియా కూడా కాస్తున్నానండి. అంటే పాలు కొంచెం లేట్గా అయితే వచ్చాయి. ఇంక దేవుడి దగ్గర తర్వాత నైవేద్యం పెట్టుకుందామని ముందైతే స్వీట్స్ అయితే పెట్టేశాను. ఇంకా అక్కడ సేమియా అయితే ఉడుకుతుందండి. ఇంకా ఈ లోగాలైతే ఇక్కడ ఇంక ఈ స్వీట్స్ ఇలా చెల్లించేసాను. ఇంకా ఇవన్నీ పూజ అయితే అయిపోయిందండి. ఫైనల్గా అయితే హారతి అయితే ఇచ్చేసాను. ఇక్కడ ఇంక ఈ పూజ కంప్లీట్ అయ్యేటప్పటికి సేమియా అయితే రెడీ అయిందండి. ఇంకా సేమియా తెచ్చి లోగాలో ఇంకా ఇక్కడ ధూపం కూడా అయితే వేసేసాను. ఇదిగోండి సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ నేను దేవుడికైతే నైవేద్యంగా చెల్లిస్తున్నాను. ఇంక ఈ సేమియాని కొద్ది కొద్దిగా అయితే తినేసి ఇంకా డిప్సీకి అయితే స్నానం చేయించేసి రెడీ అయితే చేశానండి. ఇంకా రోజు టిఫిన్స్ కూడా తినేసే బయలుదేరాము. ఎందుకంటే అక్కడికి వెళ్ళేటప్పటికి ఏ టైం అవుతుందో తెలియదు కదా, అందుకని చెప్పి ఇంక ఇంట్లోనే టిఫిన్స్ అయితే వేసేసుకుని ఇంకా తాయితీగా అయితే వెళ్ళామండి. లేట్ అయితే అయ్యిందని చెప్పి, అంటే పిల్లలతో మనం కంగారుగా వెళ్ళిపోకూడదు కదా, అందుకని. ఇక్కడ ఇంకా రాత్రి అయితే కేక్ ఉంది కదండి, ఇలా అయితే సెలబ్రేట్ చేశాను మార్నింగు. అక్కడ ఇంకా కేక్ కటింగ్ అయిపోయాక ఇంకెలాగా అన్నవరం అయితే స్టార్ట్ అయిపోయాము ముగ్గురము కూడా. అప్పటికే టైం వచ్చేసి 9 అయితే అయిపోతుందండి. ఇంకా చాలా ఎండ అయితే కాసింది. ఇంకా అసలు రాజమండ్రి నుంచి అన్నవరం దాకా ఎక్కడ కూడా నీడైతే లేదండి. ఇంకా అలా అంత ఎండలో అయితే మేము మొక్కు తీర్చుకోవడానికి అయితే వెళ్ళిపోయాము. ఇవన్నీ కూడా డిప్సీ పుట్టాక వేసుకున్న మొక్కులండి.
ఇంకా ఒకసారి మేమంటే పుట్టక ముందు అయితే వెళ్ళొచ్చేసాము కొన్ని ఊర్లు. ఇంకా పుట్టాక వెళ్ళవలసిన ఊర్లో అన్నవరం అయితే ఒకటి ఉంది. నెక్స్ట్ అయితే తిరుపతి ఉందండి. తిరుపతి కూడా ఈ లోగాలు అయితే వెళ్ళొచ్చేయాలి. ఇంక డిప్సీ బర్త్డే 12 కదా, ఇంక డిప్సీ బర్త్డే అయితే వెళ్ళొచ్చేయాలి. ఇక్కడైతే అన్నవరం అయితే వచ్చేసామండి. ఇంక లోనకైతే వెళ్తున్నాము. ఇంక ఈ ఎంట్రన్స్లో అయితే టికెట్లు అయితే తీసుకుంటారు కదా, ఈ టికెట్లు అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ అందరం కూడా లైన్లో అయితే నుంచున్నాము. ఇంక ఇక్కడ టికెట్స్ అయితే తీసుకుని లోనకైతే వెళ్తున్నామండి. ఇక్కడ ఈయనైతే టికెట్లు అయితే ఇస్తున్నారు. ఇంకా టెంపుల్ దగ్గరికి అంటే అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఇంకా అదే చేస్తున్నాము. సేమ్ అయితే తిరుపతిలో ఉంది కదండి, తిరుపతిలో ఒడుపులు అయితే ఉంటాయి కదా, సేమ్ అలానే ఉన్నాయి. ఇక్కడ ఇంక డిప్సీతో నాకు కుదిరినంత మట్టుకే వీడియో తీసానండి. ఇంక ఈ వడుపులు అయితే వచ్చేటప్పటికి భయం అయితే వేసేసేది. బస్సు అయితే భయం అండి, బండి కూడా అలానే అనిపించింది. అలా 2-3 వడుపులు అయితే తగిలాయి. ఇంకా 2-3 వడుపుల దగ్గర కూడా నాకు చాలా భయం అయితే వేసింది. డిప్సీని అయితే గట్టిగా పట్టుకుని అయితే ఉన్నాను. ఇక్కడ ఇంక ఇలా అయితే దగ్గరగా అయితే వచ్చేసామండి. ఇంకా ఇక్కడైతే బండి అయితే పెట్టేసాము. మాకైతే తెలియదు, ఇంకా లోనకైతే వేసుకుని వెళ్ళొచ్చంట బండి. మాకు ఇంకా తెలియకే ఇంకా వెనక్కి అయితే పెట్టేసామండి. అంటే అప్పట్లో ఎప్పుడో కరోనాలో అయితే వచ్చామండి మా హస్బెండ్ నేను కూడా. అప్పటికైతే డిప్సీ పుట్టలేదు. ఇంకా అప్పుడు వచ్చిన దాని మీద ఇప్పుడు ఇంకైతే మాకు తెలలేదు. చాలామంది లోనకి దగ్గరకంటే బండి అయితే వేసుకెళ్తున్నారు. ఇంక ఇక్కడైతే గుడికైతే వచ్చేసామండి. ఇంకా అటు నుంచి అయితే కాలినడక, ఇటు నుంచి అయితే బళ్ళు కార్లు ఇవన్నీ వస్తాయి కదా. ఇంక ఇలా అయితే వెళ్తున్నాము. వెళ్ళే ముందు అయితే ఇంకా జోళ్ళు అయితే ఇక్కడైతే ఇచ్చేయాలి కదండి. ఇక్కడ ఇంకా మా ముగ్గురు జోళ్ళు అయితే ఇచ్చేసాము. వాళ్ళైతే ఇవైతే పేపర్స్ అయితే ఇచ్చారు. వెళ్ళే ముందు అయితే చూపిస్తే మన జోడు మనకైతే ఇచ్చేస్తారు. ఇక్కడ ఇంకైతే ప్రాసెస్ అయితే జరుగుతుంది. జోళ్ళు అయితే ఇచ్చేసి మేమైతే బయలుదేరామండి. ఇక్కడ ఇంకైతే లోనకైతే వెళ్తున్నాము. ఇంకా గుడి లోనకి వెళ్ళేదాకా కూడా మాకు నీడన్నది అయితే దొరకలేదండి. అంతలా అయితే అనిపించింది. ఇక్కడ ఇంకా మా హస్బెండ్కి ఎవరో తెలుసంట, ఆయన అయితే కనిపించారు, మాట్లాడుతున్నారు. ఇంకా ఆయన అయితే చెప్తున్నారండి, ఇంకా అలా అటు వెళ్ళండి ఇటు వెళ్ళండి కొంచెం ఈజీగా అయితే అనిపిస్తుందని. ఇంకైతే మేము ఇక్కడ టికెట్లు అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చే వ్రతం టికెట్లు. ఇంకా ఇక్కడ మామిడాకులు ఉన్నాయి కదండి, అక్కడ వచ్చేసి మేము కరోనాలో వచ్చినప్పుడు అయితే ఇక్కడైతే వ్రతం అయితే కళ్యాణం అయితే చేయించుకున్నామండి. ఇంకా అప్పుడైతే మేమిద్దరం కూడా బండి మీద అయితే వచ్చాము. డ్రెస్ అయితే బండి మీద వచ్చేసి ఇంకా గుడి దగ్గరికి వచ్చేటప్పటికి పొట్టు చీర అయితే మార్చుకున్నానండి. కరోనాలో అయితే అలా అయితే పూజలు అయితే కంప్లీట్ చేసాము. ఇక్కడ ఇంకొచ్చేసి గోసాలు అయితే బయట నుంచి తీసాను. దర్శనానికి వెళ్ళొచ్చేసాక ఇంకా దగ్గరికి అయితే వెళ్దామని ముందైతే దర్శనానికి అయితే బయలుదేరుతున్నామండి. ఇంకా కొంచెం ఎదరికి వెళ్ళాక ఫోన్లు అయితే తీసేసుకుంటారని చెప్పి ఇక్కడ కొన్ని కొన్ని అయితే షూట్ అయితే చేసేసాను.
మళ్ళీ ఫోన్లు తీసుకుంటే ఇవన్నీ షూట్ చేయడం కుదరదు కదండి. అంటే షూట్ చేద్దామని అయితే అనుకుంటాము, మళ్ళీ మర్చిపోతాం కదా. అందుకని చెప్పి నేను ముందే వీడియోలు అయితే తీసి పెట్టుకున్నాను. ఇక్కడ ఇంకా ఫోన్లు అయితే ఇవ్వడానికి అయితే వెళ్తున్నాము. ఫోన్లు అయితే 2 ఫోన్లకి 20 రూపీస్ అయితే తీసుకున్నారండి. ఇక్కడ ఇంకా ఫోన్లు ఇచ్చే ముందు చిన్న చిన్న బిట్స్ అయితే తీసేసి ఫోన్లు అయితే ఇచ్చేసాను. ఇంక ఇది ఫోన్ దర్శనం చేసుకున్నాక తీసిన వీడియో అండి. ఇక్కడ ఇంకా డిప్సీతో కొన్ని అయితే ఫోటోలు అయితే దిగాము. అక్కడైతే ఒక అబ్బాయి అయితే ఉన్నారు, ఆ అబ్బాయి తీశారు ఫోటోలు. ఇంకా నేను కొన్ని వీడియోలు తీసుకుని భోజనానికి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ ఇంకా భోజనానికి వెళ్ళే దారిలో ఈ బొమ్మలు అయితే అన్నీ అమ్ముతున్నారండి. ఇంక డిప్సీ అయితే కొనమని అయితే ఏడ్చింది. ఇంక వచ్చాక కొందాంలే అని చెప్పి ఇంక మేము ముందు భోజనానికి అయితే వెళ్తున్నాము. ఇంకా అందరూ కూడా భోజనాలు చేసేసి వచ్చి ఇలా కూర్చుని అయితే కొంచెం సేద అయితే తీరుతున్నారండి. ఇంక మేము కూడా అయితే భోజనానికి వెళ్తున్నాము. ఇంక వెళ్ళే దారిలో కూడా అక్కడక్కడ నీడ అయితే దొరికిందండి. ఆ నీడ దొరికినప్పుడు ఆ ఫీలింగే వేరు కదా. ఇంకా మేము దర్శనం చేసుకున్న కాడ నుంచి భోజనానికి చాలా దూరం అండి. అయ్యబాబు ఇంకైతే చాలా ఇబ్బంది అనిపించేసింది జోడులో పడడం వల్ల. ఇక్కడ ఇంకా రామాలయం లోనకైతే వెళ్తున్నాను. పెద్దగా లోనైతే వీడియో తీయలేదండి. ఇంక మేము భోజనానికి వెళ్ళే దారిలో అపరాజిత అమ్మవారంట చెట్టుపై వెలిసారంటండి. ఇక్కడ ఇంక ఇదైతే చూపిస్తున్నాను మీకు. బయట కొంచెం చిన్న విగ్రహం అయితే ఉంది. ఇంక ఇలా అయితే దారి పొడికి అయితే నాకు నచ్చిన కాడల్లో వీడియోలు అయితే తీశాను. ఇవన్నీ ఏంటో కూడా చూడలేదండి. ఇలా చిన్న చిన్న బిట్స్ అయితే తీశాను మీ అందరికీ చూపిద్దామని చెప్పి. ఇంక ఇక్కడ ఇది భోజనానికి వెళ్ళే దగ్గరలో అయితే తీశాను. ఇదిగోండి భోజనానికి అయితే వచ్చేసాము. ఇంకా మనం ఇలా పైకి అయితే వెళ్ళాలి. పైన అయితే తంబు అయితే వేయించుకుంటారండి. ఇదిగోండి ఇక్కడ సత్యదేవ నిత్యాన్న సమారాధన అనేసి ఉంది. ఇంకా లోనకి పైకి అయితే వెళ్ళిపోయాము. పైన కూడా పెద్దగా వీడియోలు ఏమీ తీయలేదు. లోన తంబు ఎందుకు వేయించుకుంటారంటే ఎంతమంది అనే వచ్చారనేసి కౌంట్ అంటండి. అందుకని అయితే తంబు అయితే వేయించుకుంటారు. ఇంక లోనకైతే వచ్చేసాము. ఇంకా లోనైతే డిప్సీ అయితే చాలా ఏడిపించేసిందండి భోజనం దగ్గర. అటు ఇటు తిరిగేస్తానని చెప్పి ఇక్కడ ఇంకా వీళ్ళైతే ఇలా అన్నీ కూడా రెడీ అయితే చేస్తున్నారు. పులిహోర అయితే వేశారండి. అసలు డిప్సీ పుట్టిన కాడ నుంచి అన్నవరం వచ్చాకైతే అసలు అన్నవరాన్నేనండి భోజనం అయితే చేయకుండా ఉంది. అంటే మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, ఒక్క పులిహోర తప్ప. అదైనా హాఫే తింది. అంటే తను పుట్టిన కాడ నుంచి ఇదేనండి ఇంత అలా తినకుండా ఉండడం. అంటే ఏదో ఒకటి పెట్టేదాన్ని. ఇంకా రోజైతే అసలు ఏడిపించేసింది. నేను కూడా బలవంతం పెట్టలేదు, ఎందుకులే ట్రావెలింగ్ కదా అని చెప్పి. ఇక్కడ ఇంక భోజనం చేసేసాక ఇలా అయితే కూర్చున్నామండి. ఇక్కడ ఇంక రామాలయంలోకి అయితే నైవేద్యం అయితే పట్టుకు వెళ్తున్నారు. ఇంక మా హస్బెండ్ అయితే ప్రసాదానికి వెళ్ళైతే వచ్చేసారండి. ఇవన్నీ తీసుకున్నాము. ఇవి వచ్చేసి ఒక 5 ప్యాకెట్లు అయితే తీసుకున్నాము. ఊరైతే వెళ్తాం కదా, అత్తమ్మకి అమ్మాలకైతే ఇద్దామని చెప్పి ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయామండి. ఇంకా ఇక్కడ బొమ్మలు కొనుక్కుని దారిలో అయితే ఇలాగ పైన పెద్ద ఫ్యాన్ అయితే ఉంది. ఇదైతే మీకు చిన్నగా కనిపిస్తుందండి, మామూలుగా అయితే చాలా పెద్దది.
ఇది అందరికీ మీకు తెలిసే ఉంటుంది, కానీ అయితే నేను మామూలుగా అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఇంకా డిప్సీ అయితే బొమ్మలు అయితే చూస్తుంది. ఇంకా ఏయేయో కొనమందండి. ఎప్పుడు కూడా ఉన్నాయే కొనుక్కుంటాను అంటది, లేనివి కొనుక్కోమంటే అస్సలు కొనుక్కోదండి. ఇంక ఇక్కడ డిప్సీ వాళ్ళ డాడీ అయితే లోనికి వెళ్ళి కొన్ని బొమ్మలు అయితే చూస్తున్నారు. ఇంక ఇక్కడ చెక్క బొమ్మలు ఉన్నాయని చెప్పి నేనైతే చూస్తున్నాను. నేనైతే ఈ వినాయకుడిని అయితే తీసుకున్నానండి. 90 రూపాయలు అయితే పడింది. ఇంకా చాలా బొమ్మలు అయితే ఉన్నాయి. కొన్ని అయితే ముక్కులు అయితే ఇరిగిపోయినాయండి వినాయకుడి తొండాలు. ఇంక ఈ పెద్ద వినాయకుడు వచ్చేసి 290 రూపాయలు ఎంతో చెప్పారండి. చాలా కాస్ట్ అనిపించింది, కానీ బాగుంది కదా. నేను ఇంకా చిన్న వినాయకుడిని తీసుకున్నాను. నా దగ్గర పూజ దగ్గరే చిన్న వినాయకుడు ఉంది, హాల్లో పెట్టుకుందామని చెప్పి చిన్న వినాయకుడిని అయితే తీసుకున్నాను. ఇంకా చాలా చాలా ఉన్నాయండి చెక్కతో చేసినవన్నీ కూడా, అన్నీ తీసేసుకోవాలని అయితే అనిపిస్తుంది. ఇంక ఇది వచ్చేసి అగరబత్తి గుచ్చుకుంటాం కదా అదండి. ఆ పౌడర్ అంతా వచ్చి ఆ చిప్పలు అయితే పడుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఉడత ఇవన్నీ కూడా భలే ఉన్నాయండి. మనీ ఉండాలి కానీ బోల్డ్ షాపింగ్ అయితే చేయొచ్చు. నేనైతే కొన్నే తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు ఏంటో అర్థం కాలేదండి, ఇంకా వీడియో తీసి అయితే ఊరుకున్నాను. నాకు ఈ చెక్క బొమ్మల్లో నచ్చిన వాటిలో ఈ అరటిపళ్ళు అయితే బాగా నచ్చాయండి. ఈ చిన్న అరటిపళ్ళు 240 రూపాయలు. వీటిలో పెద్దవి కూడా ఉన్నాయండి, అవి వచ్చేసి ఇంకా కాస్ట్ ఎక్కువ. ఇదిగోండి ఫ్యాన్ అయితే మీకు దగ్గరగా అయితే చూపిస్తున్నాను. ఇంతమందికి ఒక్క ఫ్యాన్ అయితే చాలా స్పీడ్గా అయితే తగులుతుందండి. ఇంక ఇవి వచ్చేసి ధూపు స్టిక్స్ అండి. ఇవి వచ్చేసి స్వామివారి పాదాల దగ్గర పువ్వులు అయితే ఉంటాయి కదా, వాటితో తయారు చేసిన అగరబత్తీలు అంట. ఒక 4 అయితే తీసుకున్నానండి. ఇంకా గోశాల దగ్గరికి అయితే వెళ్ళలేదు, ఆవులన్నీ అయితే పడుకున్నాయండి. వెళ్ళి డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పి బయట నుంచే దండం పెట్టేసుకుని వచ్చేసాము. ఇంక ఇది వచ్చేసి టైం అయితే చూపిస్తుందంటండి. నేను పైకి అయితే వెళ్ళి మీకైతే చూపిస్తాను. ఈ ఎండలో అయితే నాకు అర్థం కాలేదండి. దీనికోసం మా హస్బెండ్ చెప్పారు కానీ అంత అర్థం కాలేదు. అక్కడ ఎవరినైనా అడుగుదామన్నా కూడా ఎవరు లేరండి. అంటే మిట్ట మధ్యాహ్నం అయిపోయింది కదా, ఇంకా అసలు మాకు ఆ ఎండలో ఏం చేస్తున్నామో కూడా అర్థం కాలేదు. మామూలుగా అయితే వీడియో తీసాను, షార్ట్స్ కింద అయితే తీసానండి. నేను అవన్నీ కూడా తెలుసుకుని అయితే మీకు వీడియోలో చెప్తాను. ఇక్కడ ఇంకా కొన్ని కొన్ని అక్కడక్కడ నెంబర్స్ అయితే ఉన్నాయి. ఆ నెంబర్స్ కూడా నేను తీసాను కానీ కనిపించట్లేదండి. ఇంకా అక్కడ ఏవేవో రాసున్నాయి, అవన్నీ కూడా మీకు దగ్గరగా అయితే జూమ్ చేసి అయితే చూపిస్తాను. ఏవేవో ఉన్నాయండి. అది నెక్స్ట్ వచ్చేసి టైము ఇవన్నీ కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని నెంబర్స్ అయితే ఉన్నాయి. ఇదండి వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.